Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు మనం వీడియోలో కొరమేన్లు పట్టబోతున్నాం. కొరమేన్లు పట్టి వాటిని ఎలా తోమాలి, నెల్లూరు స్టైల్లో కొరమేన పులుసు ఎలా చేయాలో కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మన విలేజ్ స్టైల్ అయితే మాత్రం. అండ్ ముందైతే మాత్రం ఈ కొరమేన్లు పట్టుకోవడానికి వేసి మా ఏరు అయితే చాలా బాగా పారుతూ ఉంది మన వచ్చినటువంటి దీత్వా ఎఫెక్ట్తో. అండ్ అయితే మాత్రం ఇప్పుడు అన్నీ కూడా చిన్న చిన్న చేపలు పట్టుకుంటున్నాం. పక్కి పిల్లలు అంటాం కదా, అలా పక్కిలు, ఇలా రిమైనింగ్ రిమైనింగ్ అన్ని రకాలు కూడా పట్టేసుకుంటున్నాం. అలా అన్నింటినీ పట్టుకునేసి అవి బతుకుంటేనే మనకి ఎక్కువగా పడతాయి అనమాట కొరమేన్లు అయితే. అందుకని చెప్పేసి అన్నీ ఒక బకెట్లో వాటర్ పోసుకునేసి ఆ వాటర్లో ఇగోండి ఈ చేపలు మనం పట్టినటువంటి 15 జ్వలలే పడ్డాయి, ఎక్కువ పడలేదు. సో ఇప్పుడు వీటిని అయితే మాత్రం మనం అయితే కొన్ని గాలాలు తీసుకొచ్చామన్నమాట. ప్యూర్ నాటు వెరైటీ, మీకు అస్సలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్యూర్ విలేజ్ స్టైల్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ పై భాగంలో మనం తీసుకున్నటువంటి గాలంని చేపకి మిడిల్ భాగంలో అయితే మాత్రం ఇలా గుచ్చేసి ఇదిగోండి ఇంకా మనం డైరెక్ట్గా తీసుకెళ్ళటం, ఇంకా మనం నీళ్ళలో పడేసి కాసేపు వెయిట్ చేసామంటే మనకి పైన వచ్చేసి ఒక టంగోస్ లాగా ఉంటుందన్నమాట. అది ఎప్పుడైతే మునుగుతుందో అప్పుడు చేప తింటున్నట్టు. సో ఇక వెంటనే దాన్ని లాగేసి పట్టేయటమే. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడైతే వేసామన్నమాట. చాలా ఓపిక ఉండాలి కొరమేన్లు పట్టాలి అంటే, మిగతా చేపల్లా కాదనమాట ఈ కొరమేను. ఎంతో ఓపికతో ఉంటే కానీ పడుతుంది. ఇదిగోండి వచ్చేసింది. యాక్చువల్గా ఇది తీసే టైంకి నేను వీడియో ఆఫ్ చేశాను. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, దీంట్లో అయితే పడింది. ఇప్పుడైతే మనం ఒక చెక్కం కూడా తెచ్చుకున్నాం. చెక్కం మీన్స్ ఎలా ఏంటి అంటే మనం తీసుకున్నటువంటి చేపలన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి ఒక బుట్ట లాంటిది, ఒక వల లాంటిది అనమాట. అదైతే ఇక్కడ ఒక మంచి ఫన్నీ థింగ్ చెప్తానులేండి మీకు, లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఇంకా ఇదైతే ఓపెన్ చేసేసి ఇంకా దీని లోపలైతే మనం పట్టినటువంటి చేపలన్నీ కూడా దీంట్లో అయితే స్టోర్ చేసుకుంటూ.
సో ఇప్పుడైతే నేను కూడా గాలం వేస్తాను అనమాట. చూద్దాం మన అదృష్టం ఏ రేంజ్లో ఉందో. ఇదిగోండి ఇద్దరం కూడా ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ ఫిషర్మ్యాన్స్ అనమాట. ఒకడేమో తమిళనాడు కోయంబత్తూరులో బీటెక్, ఇంకొకడేమో కావల్లో బీటెక్. బీటెక్ చేసిన ఇద్దరం చేపలు పట్టుకొని బతుకుతున్నాం. ఏదో ఫ్రెండ్స్ అలా చేపలు పట్టుకొని బతికేస్తున్నాం. చూద్దాం మన అదృష్టం ఏ రేంజ్లో ఉందో. ఇదిగో గాలం దీనికి వేద్దాం ఇప్పుడు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి మనము ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అక్కడ ఒక ధర్మాకోల్ లాంటిది మీకు కనిపిస్తుంది కదా, అదిగోండి అక్కడ ఆ ధర్మాకోల్ మునిగింది అంటే చేప తింటుందన్నమాట మనం వేసినటువంటి ఎర్రని. సో ఇప్పుడు మనం వెంటనే లాగేయాలి, ఇంకా మునగలేదు. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే మనం తెచ్చుకున్నటువంటి చిక్క ముందు చూసారా, దానికి ఒక చిన్న హోల్ ఉన్నది, మేము అబ్జర్వ్ చేయలేదు. కొంచెం ఒక చేప పోయేంత ఇదే అనమాట. కొరమేన్లు పట్టడం అనేది చాలా కష్టం అనమాట. ఒక 2-3 కేజీలు పట్టామంటే చాలా గొప్ప. అలా మేము ఒక 3 కేజీలు పట్టిన చేపలన్నీ ఇదిగోండి దీంట్లో వేసి ఉంటే జారిపోయాయి. అంటే ఆ హోల్లో నుంచి చాలా బాధపడ్డాం. మళ్ళీ మొదలుపెట్టి ఇదిగోండి మళ్ళీ కొన్ని అయితే పట్టేసాం, వేరే ప్లేస్ మారేసి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ ఉన్న ఇప్పుడు దాకా మనం పట్టినటువంటి చేపలన్నీ కూడా కొన్ని దాదాపు ఒక 3 కేజీల చేపలు అయితే మాత్రం ఆ హోల్లో నుంచి జారి బయటికి వెళ్ళిపోయాయి. సో మళ్ళీ దీన్ని గట్టిగా కట్టుకునేసి మళ్ళీ పట్టేసామన్నమాట. ఇప్పుడైతే మాత్రం ఒక 3.5 కేజీ వరకు పట్టాం. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళేసి మన విలేజ్ స్టైల్లో వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వంట చేయాలో కూడా మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. అంటే ఇవి చూసారా, పెద్ద అప్పుడే అలిసిపోయేసి చెనక్కాయ ముద్దలు ఎనర్జీ కోసం. అంటే ఇవంతా కూడా మన ఎడ్యుకేటర్స్ అంటే ఇప్పుడు మేమంటే తింటున్నాం, మామూలుగా చేపలు పట్టే మా పెద్దవాళ్ళు అయితే మాత్రం, I mean ఇప్పుడు పట్టేటువంటి వాళ్ళు అయితే మాత్రం ఇలాంటివన్నీ అసలు లెక్క చేయరు. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు కూడా చేస్తూనే ఉంటారు. తెచ్చినటువంటి ఎర్రలు అంటే ఆ పక్కి పిల్లలన్నీ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ వాళ్ళేసి మళ్ళీ కొన్ని పట్టాము. మళ్ళీ ఇంక ఫైనల్గా అన్నీ పట్టేసుకునేసి ఇదిగోండి ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం. ఇంకా మనం ఇంటికి వెళ్ళేసి వీటన్నింటినీ క్లీన్ చేసేద్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఇప్పుడు దాకా మేము పట్టినటువంటి చేపలు, కొరమేను చేపలు. యాక్చువల్గా ఎందుకు ఈ కొరమేను అంత ఫేమస్ అంటే, ఈ కొరమేనుకి వచ్చేసి ముళ్ళు చాలా తక్కువ ఉంటుంది. పైన ఆ నడ్డిపు మీద ఉండేటువంటి ఒకే ఒక ముళ్ళు తప్ప అంతకు మించి వేరే ముళ్ళు ఉండదు అనమాట. చాలా ఈజీగా తినేసేయచ్చు, చాలా టేస్టీగా, చాలా స్పెషల్గా ఉంటుంది దీని టేస్ట్. ఎస్పెషల్గా మా నెల్లూరు వాళ్ళు చేస్తే చేపల పులుసు ఉంటుంది, అమృతం అంతే. ఇది చూడండి, నేలలో వేసినా కూడా ఎలా పరిగెడుతుందో, కింద పాక్కుంటూ పోతుందనమాట. సో ఇప్పుడైతే వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. దీన్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఒక పెద్ద డిసడ్వాంటేజ్ ఏంటంటే దీనికి జూమ్ జూమ్గా గమ్ము గమ్ముగా ఇలా వస్తూ ఉంటుంది అనమాట. చాలా ఎక్కువ వస్తుంది ఈ విధంగా. అంటే దీన్ని ఎలా మనం ఇలా రుద్దుకోవాలి అంటే క్లీన్ చేసేటప్పుడు ఒక మంచి రఫ్ సర్ఫేస్ మీద ఇలా గీరుతూ మనకి ప్యూర్ వైట్లోకి రావాలి చేప. చేప ఇప్పుడు బ్లాక్లో ఉంటుంది కొరమైన అనేది. ఇదైతే మంచి ఇదిగోండి ఆ వైట్ వచ్చిందా, అలా వైట్ కలర్లో వచ్చేదాకా మనం దీన్ని బాగా రఫ్ చేయాలన్నమాట. అప్పుడే చేప రెడీ అయినట్టు కట్ చేసుకొని తినడానికి. సో ఆ విధంగా అన్నిటి చేసేసి ఈ విధంగా దానికి ఉన్నటువంటి రెక్కలు కావచ్చు, ఆ మొప్పలు, ఇవన్నీ వెనకాల తోక అండ్ తలకాయ ఇవన్నీ రిమూవ్ చేసేయాలన్నమాట. ఇప్పుడైతే మీకు క్లారిటీగా చూపిస్తానండి, అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఇవంతా కూడా. ఇదిగోండి ఈ విధంగా అన్నీ రిమూవ్ చేసుకునేసి ఇంక మళ్ళీ పీసెస్ పీసెస్గా కట్ చేసుకునేసి ఇంక డైరెక్ట్గా మనం పని చేసేసుకోవటమే. మీరు ఎంతమందికి ఈ కొరమేను పులుసు అంటే ఇష్టమో అంటే కొరమేను అంటే తెలుసు కూడా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మాత్రం మన ఛానల్ అయితే ఇప్పుడే ఫాలో అయిపోండి. మీకు అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్స్ చూపించాలని చెప్పేసి, అది కూడా మా విలేజ్ స్టైల్ చూపించాలి అని చెప్పేసి మీకు చాలా ప్రయత్నం చేస్తున్నాను. నేను అన్ని రకాలు చూపిస్తూ ఉన్నాను. అండ్ మన ఎవరన్నా ఇదే ఫస్ట్ టైం కానీ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బయోలోకి వెళ్ళేసి వీడియోలు కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే ఉంటాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత లోపల ఉన్నటువంటి పేగులు కావచ్చు, రిమైనింగ్ వేస్టేజ్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. లేకపోతే ఆ చేదు అదంతా వచ్చేసి కొంచెం టేస్ట్ మారిపోద్ది. సో ఎప్పటికప్పుడు మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకునేసి ఇంకా దీన్ని పీసెస్ పీసెస్గా మనం కట్ చేసుకునేసి ఇదిగోండి ఇలా చిన్న చిన్న పీసెస్ మనకు కావాల్సిన సైజు, మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మళ్ళీ సపరేట్గా ఇదే సైజ్ అని ఏం లేదు, మన ఇష్టం, మనకు నచ్చిన సైజు కట్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు మనం వచ్చేసి ప్రాసెస్ చేయడానికి, కూర చేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కూర ప్రాసెస్ అయితే మాత్రం. చూడండి, చాలా సింపుల్గా, చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడంతా కూడా మనం ఆ కూర స్టైల్లోకి వెళ్ళిపోతాం. ఇవ్వండి, ఇప్పుడు దాకా మనం కోసినటువంటి ముక్కలు ఇవన్నీ ఏమో ఆ తలకాయలు, ఆ వేస్టేజ్ అంతా ఇక్కడ పక్కన పడేస్తాం. ఇంకా మన కాకులు కావచ్చు, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలు ఇవన్నీ వచ్చేసి హ్యాపీగా వాటిని భోజనం చేస్తాయి. ముందైతే మాత్రం ఒక మట్టి పాత్ర తీసుకొని దాని లోపల ఈ విధంగా ఆయిల్ పోసేసుకోవాలి. ఆ తర్వాత వెంటనే కొంచెం ఈ తిరగమాత గింజలు ఉంటాయి కదా, ఆ తిరగమాత గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం బాగా కాగిన తర్వాత, ఇప్పుడే కాదు, కొంచెం కాగిన తర్వాత ఇదిగోండి తిరగమాత గింజలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి వచ్చేసి మనకి మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు కొన్ని జస్ట్ ఒక పావు టీ స్పూన్ లాగా. అండ్ ఆ తర్వాత వెరగడ్డలు వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. ఇంకా నీట్గా అది కొంచెం లైట్గా మీడియం ఫ్రై అయ్యేంత వరకు కూడా వాటిని అలానే లో ఫ్లేమ్లో, మరీ ఎక్కువ హై ఫ్లేమ్ కూడా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మేమే అక్కడ కొన్నదేం కాదు, రోటిలో దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. ఓన్లీ అల్లం వెల్లుల్లి మాత్రమే ఉంటుంది దాంట్లో. క్లియర్గా మన రోట్లో వేసి దంచింది అనమాట, మిక్సీ పట్టింది కూడా కాదు. ఆ తర్వాత మళ్ళీ ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా దీన్ని మనం నీట్గా కడుక్కుంటూ, I mean తుడుచుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకునేసి మనం తీసుకున్నటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో ఆ పసుపు అండ్ అదేవిధంగా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, 1.5 స్పూన్ వచ్చేసి కారం, సారీ 2.5 స్పూన్ వచ్చేసి కారం. మేము తీసుకున్నది వచ్చేసి 1.5 కేజీ అనమాట. ఇవి చేపలు అయితే మాత్రం ఇప్పుడు అంతా అయిపోగా కటింగ్ చేసి అంతా అయిపోయిన తర్వాత 1.5 కేజీ ఉన్నాయి. కొంచెం ఉప్పు ఒక 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ అలా ఉప్పు వేసుకునేసి బాగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. బాగా అంతా మిక్స్ అయిపోవాలి. అదేవిధంగా ప్రతి మనం తీసుకున్నటువంటి ఆ ఉప్పు కారం ఏదైతే ఉందో అవంతా కూడా ప్రతి ముక్కకి నీట్గా అయ్యేలాగా చూసుకున్న తర్వాత, అంటే ఇవన్నీ కూడా కలిపి అంతా కలిపి కూడా ఒక 2 కేజీలు అయిందండి. తర్వాత ఎక్స్ట్రా ముక్కలు కూడా కొన్ని పక్కన పెట్టాము ఫ్రైకి అని. మళ్ళీ ఫ్రైకి వేరే దగ్గరికి వెళ్దాంలే, వేరే చేపలు తీసుకొచ్చుకుందామని మొత్తం కూడా కర్రీ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు దీంతో పాటు మనం ఎస్పెషల్గా మన నెల్లూరు వాళ్ళ దాంట్లో టేస్ట్ వచ్చేదే మన చింతపండు పులుసు దగ్గర అనమాట. చాలా మంచిగా యూజ్ చేస్తారు చింతపండు పులుసుని. ఇదిగోండి, చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే బాగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. అది బాగా నానిన తర్వాత దాన్ని బాగా పిసికేసి గట్టిగా, ఆ పిసికిన తర్వాత వచ్చినటువంటి రసం ఏదైతే ఉందో ఆ రసం అయితే మాత్రం మనం రెడీ చేసుకున్నటువంటి ఉప్పు కారం పసుపు దట్టించినటువంటి కొరమైన ముక్కలకి అంటే విధంగా ఆ బౌల్లో ఇవంతా పోసేసుకోవాలన్నమాట నీట్గా. ఇప్పుడైతే మాత్రం బాగా కలబెట్టుకోవాలి. ఇదంతా బాగా మన చింతపండు పులుసు అంతా పోసేసిన తర్వాత ఇంకా దీన్ని వచ్చేసి అన్నిటికీ నీట్గా కలబెట్టేసుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కూడా అంతా కలిసే విధంగా, ఆ ఉప్పు కారం అంతా కూడా దానికి కలిసిపోయే విధంగా ఆ వాటర్తో మనమైతే చింతపండు వాటర్ మిక్స్ చేసామో వాటిని బాగా మిక్స్ చేసుకునేసి ఒక పక్కన కాసేపు అలా పెట్టుకునేసి, ఇకపోతే మనం ఆల్రెడీ ఇవన్నీ వేసి పెట్టాం కదా, తిరుగుమాత గింజలు, ఎర్రగడ్డలు, అదేవిధంగా కరివేపాకు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టాం చూసారా, దాంట్లో అయితే మాత్రం డైరెక్ట్గా వేసేసుకోవాలి. దీంతోపాటు మనం కొంచెం ఇవి ఉంటుంది కదా, టమోటా పేస్ట్ కూడా మేము మిక్స్ చేసి పెట్టుకున్నాం. అది కూడా ఒక 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల వరకు కూడా దాన్ని కూడా యాడ్ చేసేసాం. అది నేను మీకు చూపించినట్లేదు. ఆ తర్వాత ఇంకా లాస్ట్లో బాగా కలబెట్టుకొని కొంచెం రోజులు కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఈ విధంగా కొంచెం బాగా మరిగిపోయి కొంచెం బాగా కర్రీ అనేది రెడీ అయిపోయిన తర్వాత మెత్తగా ముక్కలు మెత్తగా అయిన తర్వాత ఈ విధంగా ఈ మామిడికాయ ముక్కలు అయితే వేసుకునేసి మరి కాసేపు దీన్ని స్టవ్ మీద అలానే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అయితే మాత్రం ఇదంతా మిక్సింగ్ అనమాట, బాగా దంచి పెట్టుకున్నది రోట్లో. దీన్ని అయితే యాడ్ చేసేసి అన్నిటికీ తట్టే విధంగా కొంచెం బాగా తిప్పాలన్నమాట. మళ్ళీ దీంట్లో మనం స్పూన్లు కానీ అవేం పెట్టకూడదు. ఆ పక్క ఈ పక్క పట్టుకునేసి బాగా తిప్పేసేయాలి. ఇందాక మట్టి పాత్ర నుంచి దీంట్లో షిఫ్ట్ చేస్తున్నారు సరిపోలేదు అని చెప్పేసి బాగా అలా కలిపేసుకున్నామంటే అన్నీ మిక్స్ అయిపోద్ది. ఒక 5 నిమిషాలు మళ్ళీ ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇంకా వెంటనే ఆపేసుకొని ఇంకా కుమ్ము వేయటమే. టేస్ట్ మాత్రం పీక్స్ ఉంటుంది. Bye bye.